Team India captain Rohit Sharma అతని భార్య రితికా సజ్దేలకు సంబంధించిన ఓ డ్యాన్స్ వీడియో ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో విపరీతంగా వైరల్ అవుతూ ఉంది. ఇక ఈ యొక్క వీడియోలో ఈ యొక్క జోడీ టాలీవుడ్ పాటలకు సంబంధించిన డ్యాన్సులు చేస్తూ సోషల్ మీడియాలో వైరల్గా అవుతూ ఉన్నారు. అయితే రితికా సోదరుడి పెళ్లి వేడుకలో తీసిందని కూడా తెలుస్తూ ఉంది. వీడియోలో రోహిత్, రితికా పెళ్లి కూతురు ఒకే వేదికపై సందడి చేసి స్టెప్పులు వేసి అందరినీ ఆకట్టుకున్నారు. ఇక ఈ యొక్క వీడియో చూసిన అభిమానులు రోహిత్ ఆటతోనే కాదు స్టేజ్పై కూడా హిట్ అని కామెంట్లు పెడుతూ ఉన్నారు. ఆసీస్తో తొలి వన్డే మ్యాచ్కి దూరంగా ఉన్న రోహిత్ ఆ సమయంలో తన బావమరిది పెళ్లి వేడుకలో ఈ యొక్క డ్యాన్స్ చేసినట్లు సమాచారం. గ్రౌండ్లో ఎప్పుడు సీరియస్గా కనిపించే రోహిత్ శర్మ ఈ సరదా కోణాన్ని చూసి అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క వీడియోలో వారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు మూవీలోని కొల్లగొట్టినాదిరో సాంగ్కు డ్యాన్స్ చేసినట్లు కనిపిస్తూ ఉంది. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే రోహిత్ శర్మకు ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా తన భార్యతో కలిసి కొల్లగొట్టినాదిరో పాటకు వారు స్వయంగా డ్యాన్స్ చేసినట్లు కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం ఈ యొక్క వీడియో మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. అయితే వన్డే ర్యాంకింగ్తో రోహిత్ శర్మ రెండో స్థానానికి దూసుకెళ్లడం మరో విశేషం. అయితే ఈ యొక్క ర్యాంకింగ్ సంబంధించిన ఈ న్యూస్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. అయితే ఇలాంటి వ్యక్తిగత విషయాల వల్ల కూడా రోహిత్ శర్మ నిరంతరం వార్తల్లో కూడా నిలుస్తూ ఉన్నాడు. ఇక ఈ ఏడాది ప్రారంభంలోనే రోహిత్ శర్మ మరికొన్ని వన్డే మ్యాచ్ల్లో కూడా పాల్గొననున్నట్లు తెలుస్తూ ఉంది. అయితే ఇప్పుడు ఈ నేపథ్యంలోనే తాజాగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లులోని కొల్లగొట్టినాది సాంగ్కు వీరు ప్రత్యేకంగా డ్యాన్స్ చేయడం ఇప్పుడు అందుకు సంబంధించిన ఆ వార్త సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ కావడంతో ఇటు పవన్ అభిమానులు కూడా ఈ యొక్క వీడియోపై తమదైన శైలిలో కామెంట్ల వర్షం అయితే కురిపిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఈ యొక్క వీడియోకు సంబంధించిన ఆ విజువల్స్ మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.